జూలై మాసంలో మొక్కజొన్నలో చేపట్టవలసిన యాజమాన్య చర్యలు. మొక్కజొన్న సాగుకు నీరు ఇంకే సారవంతమైన నల్లరేగడి నేలలు, ఎర్ర నేలలు లేదా ఒండ్రు కలిగిన ఇసుక నేలల్లో ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉన్న నేలలు మిక్కిలి అనుకూలం. వర్షాధారంగా దీర్ఘకాలిక మరియు మధ్యకాలిక రకాలను జూలై పదిహేను వరకు, అలాగే స్వల్పకాలిక రకాలను జూలై ఆఖరు వరకు విత్తుకోవచ్చు. వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు విడుదల చేసిన మధ్యకాలిక ఏకసంకర రకాలైన D H M one one seven, D H M one two one, Karimnagar మక్కా, కరీంనగర్ మక్కా వన్తో పాటుగా సిఫారసు చేసిన ఇతర ప్రైవేట్ హైబ్రిడ్లను సూచించిన సమయంలో విత్తుకోవాలి. మొక్కజొన్న విత్తుకోవడానికి ఎనిమిది కిలోల విత్తనం అవసరం అవుతుంది. అలాగే వరుసల మధ్య దూరం అరవై సెంటీమీటర్లుగాను, మొక్కల మధ్య దూరం ఇరవై సెంటీమీటర్లుగా ఎడం ఉండేటట్లు విత్తనాన్ని విత్తుకోవాలి. కత్తెర పురుగు నివారణకు ఒక కిలో విత్తనానికి ఆరు ఎంఎల్ సయాంట్రినిల్లుప్రోల్ ప్లస్ థయోమిథాక్సిమ్తోని తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలి. భూసార పరీక్షా ఫలితాలను బట్టి ఎకరాకు డెబ్బై రెండు నుండి ఎనభై కిలోల నత్రజనిని, ఇరవై నాలుగు కిలోల భాస్వరంను, మరొక ఇరవై కిలోల పొటాష్ను ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. ఎండు తెగులు ఆశించు భూములలో మొక్కజొన్న విత్తేప్పుడు ట్రైకోడర్మా విరిడి అనే జీవశిలీంద్ర నాశినిని కిలో విత్తనానికి పది గ్రాముల చొప్పున కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. మొక్కజొన్న విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు అట్రజిన్ అనే కలుపు మందును తేలిక నేలల్లో ఎనిమిది వందల గ్రాములుగాను, అలాగే బరువు నేలల్లో పన్నెండు వందల గ్రాములుగా ఒక ఎకరానికి రెండు వందల లీటర్ల నీటితో కలుపుకొని నేల తేమగా ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ పప్పుజాతి పంటలను మొక్కజొన్నతో అంతర పంటలుగా విత్తుకుంటే పెండిమిథాలిన్ అనే కలుపు మందును ఎకరాకి ఒక లీటరును రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకోవాలి.